క్షీరసాగరంపై లక్ష్మీదేవి సమేతంగా కొలువుదీరిన విష్ణుమూర్తిని విశేషంగా పూజించుకునే వైకుంఠ ఏకాదశి వేడుకలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాల వద్ద బారులు తీరారు. నారాయణుడి నామస్మరణతో వైష్ణవ ఆలయాలు మార్మోగిపోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో విశేషంగా జరుపుకునే వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు వైష్ణవాలయాల్లో ఘనంగా జరుగుతున్నాయి. భద్రాచలంలో ఈ నెల ఇరవై నుంచి ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు ఘనంగా ప్రారంభం కాగా నేడు శ్రీరామచంద్రమూర్తి గరుడ వాహనంపై, సీతమ్మవారు గజవాహనంపై, హనుమత్ వాహనంపై లక్ష్మణస్వామి కొలువుదీరారు. వైకుంఠ ద్వార దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంతో పాటు శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ముక్కోటి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పూజల్లో పాల్గొని వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా వైష్ణవ ఆలయాల్లో సందడి నెలకొంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్టలో లక్ష్మీ సమేత నరసింహుడు భక్తులకు ఉత్తర ద్వార దర్శనమిచ్చాడు. IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, కొండా సురేఖ యాదాద్రి పుణ్యక్షేత్రంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ పడమటి ఆంజనేయ స్వామి పుష్కరిణిలో అయ్యప్ప స్వామి వారికి అవభృత స్నాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి హాజరయ్యారు. యాదాద్రిలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మంత్రి సురేఖ వరంగల్ బట్టల బజార్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని టీటీడీ వెంకటేశ్వర స్వామిని మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. జియాగూడలోని రంగనాయక స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని వనస్థలీపురంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆధ్యాత్మికత శోభిల్లింది. తెల్లవారుజాము నుంచే భక్తులు స్థానిక లక్ష్మీ గణపతి ఆలయ ప్రాంగణమంతా భక్తజనంతో కిక్కిరిసిపోయింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
నుండి సంధ్యాది విధులలో వేదం వైనది విష్ణు కథ. నాదించి నిదే నారదాదులచే, నాదించి నిదే నారదాదులచే, వీధి వీధులనే విష్ణు కథ. నాదించి నిదే నారదాదులచే, వీధి వీధులనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదేవో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. ఆ.
దేవతలందరికీ బ్రహ్మ ముహూర్తం అన్నట్టు ఈ రోజు. అందుగురించే వైకుంఠ ఏకాదశి రోజు సమస్త దేవతలందరూ కలిసి ముక్కోటి దేవతలు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని తరిస్తారు క్షీరసాగరంలో. అది పురస్కరించుకొని మన ఆలయంలో విశేషంగా ఏర్పాట్లు జరిపించారు. భక్తులందరికీ ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకుని భక్తులందరికీ లక్ష్మీనారాయణ అనుగ్రహ సిద్ధిరస్తు.